వైఎస్ షర్మిల భర్త అనిల్ కాంగ్రెస్ కండువా కప్పుకోవటానికి ఇష్టపడలేదా? ఖర్గే కప్పాలనుకున్న కండువాని ఎందుకు తిరస్కరించారు? షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిక సందర్భంగా ఇవాళ్ల ఢిల్లీలో చోటు చేసుకున్న ఈ సంఘటన ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలలో చర్చనీయాంశమైంది. వైఎస్ఆర్టీపీ అధినేత్రి షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిక సందర్భంగా అరుదైన సన్నివేశం చోటు చేసుకుంది. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే మొదట వైఎస్ షర్మిలకు కాంగ్రెస్ కండువా కప్పారు. ఆ తర్వాత రెండో కండువాను షర్మిల భర్త అనిల్కు కప్పేందుకు యత్నించారు. అయితే ఆయన సున్నితంగా తిరస్కరించారు. అయితే బ్రదర్ అనిల్ కాంగ్రెస్ కండువా కప్పుకోకపోవటానికి ప్రత్యేక కారణమేమీ లేదని షర్మిల సన్నిహితులు చెప్పారు. అనిల్ క్రిస్టియన్ సంస్థలలో పనిచేస్తున్నందున ముందుకు రాలేదని, ట్రూ క్రిస్టియన్లు ఎవ్వరూ ఒక పార్టీకి కట్టుబడి ఉండరని అన్నారు. షర్మిల కాంగ్రెస్లో చేరటానికి సర్వం సిద్ధం చేసిన అనిల్ కూడా కాంగ్రెస్ కండువా కప్పుకుంటారని అందరూ భావించటమే ఈ అపోహకు కారణమని షర్మిల అనుచరుడు ఒకరు చెప్పారు. వైఎస్ఆర్టీపీ ప్రస్థానం ముగిసిపోయింది. ఆ పార్టీ కాంగ్రెస్లో అంతర్భాగమైపోయింది. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే రాహుల్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్న అనంతరం వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేశారు షర్మిల. దీంతో రెండున్నరేళ్ల క్రితం మొదలైన వైఎస్ఆర్టీపీ ఇక తెరమరుగైపోయింది. తెలంగాణలో పట్టు కోసం తీవ్రంగా శ్రమించిన షర్మిల ఇప్పుడు ఏపీలో అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమవుతున్నారు. అయితే ఏపీ తెలంగాణలోనే కాకుండా దేశంలో ఎక్కడైనా పనిచేస్తానని, అండమాన్లో పనిచేసేందుకైనా సిద్ధమేనని షర్మిల అన్నారు. సరిగ్గా రెండున్నరేళ్ల క్రితం రెండు వేల ఇరవై ఒకటి జూలై ఎనిమిదిన తన తండ్రి పేరుకు తెలంగాణను జోడించి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని ఏర్పాటు చేశారు షర్మిల. పార్టీని ప్రకటించిన నాటి నుంచి షర్మిల దూకుడుగా ప్రజల్లోకి వెళ్లి ప్రజా సమస్యలపై పోరాటం చేశారు. తెలంగాణలో సుమారు మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల మేర పాదయాత్ర చేశారు. తెలంగాణలో గత ప్రభుత్వంపై విమర్శలు గుప్పించేందుకు, ఆరోపణలు చేసేందుకు వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోలేదు షర్మిల. ఈ క్రమంలో ఓసారి జైలుకు సైతం వెళ్లి వచ్చారు. షర్మిల పార్టీని స్థాపించాక పెద్ద ఎత్తున చేరికలుంటాయని భావించారు. కానీ అది జరగలేదు. తెలంగాణలో ఉన్న పరిస్థితుల్లో తాను ఒంటరిగా పోరాటం చేసినా, ఎన్నికల్లో పోటీ చేసినా పెద్దగా ఫలితం ఉండదని కాస్త ఆలస్యంగా గ్రహించారు వైఎస్ షర్మిల. ఈ క్రమంలో తన ముందున్న ఆప్షన్లలో కాంగ్రెస్ పార్టీ బెటర్ అని ఆ ఆప్షన్ ఎంచుకున్నారు. Karnataka deputy C M D K Shivakumar ద్వారా సోనియా గాంధీ, రాహుల్ గాంధీలను కలిసి ఎన్నికలకు ముందే తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయాలని భావించారు. కానీ షర్మిల సేవలను ఏపీలో వాడుకునేందుకు కాంగ్రెస్ మొగ్గు చూపింది. షర్మిల పార్టీలోకి వస్తే గతంలో కాంగ్రెస్ను వీడి వెళ్లిన నేతలు తిరిగి వెనక్కి వస్తారని భావిస్తోంది ఏఐసీసీ. ఏపీలో షర్మిల ద్వారా జగన్కి చెక్ పెట్టవచ్చని అంచనా వేస్తోంది.